This is DLN Sastry. Supreme Court నిన్న ఒక అద్భుతమైన తీర్పు ఇచ్చింది. ముద్దాయిలు అని పేర్కొనబడినటువంటి వ్యక్తులకు నోటీస్ ఇవ్వండి, అది వాట్సాప్ ద్వారా కానీ మిగతా ఎలక్ట్రానిక్ సాధనం ద్వారా కానీ ఏ విధంగా ఇచ్చినా అది చెల్లనేరదు, ఆ విధంగా ఇవ్వకూడదు, చట్ట ప్రకారంగా ఇవ్వండి అని చెప్పి నిర్దిష్టమైనటువంటి ఆదేశాలు జడ్జిమెంట్లు చెప్పడం జరిగింది. 41A CrPC BNSS 35 notice ఇవ్వండి, ఇచ్చేటప్పుడు లేడు తెలియదు అని చెప్పకూడదు. ముఖ్యంగా కుటుంబ సభ్యులు ఉంటే కుటుంబ సభ్యులకి ఇవ్వండి, లేదా ఇంటి గోడకు అతికించాలి, ఇది చట్టం అని చెప్పి స్పష్టంగా చెప్పింది. వాస్తవానికైతే ఇది చట్టంలో ఉన్న నిబంధన కూడా, చట్టంలో చాలా స్పష్టంగా ఉంది. కానీ ఏం జరుగుతుంటే కాలక్రమంలో ఈ మ్యాజిస్ట్రేట్లు ఈ పోలీసులు ఏకమయ్యి ఏం జరుగుతుందో ఏం రాస్తున్నారో చూడకుండా కేసులు నడపడం, వాయిదాలు వేయడం, నాన్ బెయిలబుల్ వారెంట్ ఇచ్చిన కాలాలు కూడా ఉన్నాయి. కేవలం ఈ మేధావులు అని చెప్పేటువంటి పోలీసులు the accused as abscond hence issue the NBW may be please అని ఏదో నాలుగు రాసులు రాస్తారు, ఇచ్చేస్తారు. కంటెంట్ ఏమి, ఏమి జరుగుతుంది, ఉన్నాడా లేడా ఏమీ లేదు. సో పాత చట్టంలో ఉన్న చట్టం ప్రకారం ఆలోచిస్తున్నారు తప్ప కొత్త చట్టాలు వచ్చాయి, కొత్త చట్టాల్లో నిర్దిష్టమైన మార్పులు ఉన్నాయనేది ఇంకా ఈ మేధావులు ఆలోచించుకోవట్లేదు. సో ఇప్పుడు సమాజానికి చెప్పేదేమంటే, సామాన్యుడికి చెప్పేదేమంటే, మిమ్మల్ని ఎవరు పిలిచినా ఎవరు రమ్మన్నా మాకు BNSS 35 notice లిఖితపూర్వకంగా రాసిచ్చి సంతకం చేసి సీలేసి డేట్ వేసి ఇవ్వండి. ఆ BNSS 35 నోటీస్తో పాటు are CrPC 41A నోటీస్తో పాటు మాకు FIR copy ఇవ్వండి, మాకు కంప్లైంట్ కాపీ ఇవ్వండి, సాక్షులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కాపీలు కూడా అడగండి. ముఖ్యంగా ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏమంటే, సామాన్యుడు గతంలో ఏదో పిలిచాము, స్టేట్మెంట్ ఇచ్చాము, రాసుకున్నాము, పోయినాము అని చెప్పి కోర్టులు వేస్తున్నారు, కోర్టు తీసుకుంటుంది, ఎప్పుడో 5 ఏళ్ళకు 6 ఏళ్ళకో కొట్టేస్తుంది, ఇవి లేవు అవి లేవు అని. కానీ కొత్త చట్టం ప్రకారంగా ప్రతిదీ ఎవిడెన్స్ రికార్డు వీడియో రికార్డ్ చేయాలి. ఇంకా అది ఆలోచించినట్టు లేదు. దయచేసి పోలీసులు కూడా చెప్పేది అంటే ఒకసారి ఆలోచించుకోండి. మనం ఈ ట్రైనింగ్లో కానీ కోచింగ్లో కానీ చెప్పినారో లేదో, కొత్త చట్టంలో చాలా నిర్దిష్టంగా ఉంది. ప్రతి మినిట్ రాయాలి, ప్రతి సాక్షిని విచారించేప్పుడు వీడియో తీయాలనేది చాలా స్పష్టంగా ఉంది. ఏదో రోడ్డు మీద ఎవడో పోతే పిలిచి సంతకం పెట్టి కోర్టుకు రా సాక్ష్యం రా అని చెప్పడము, బాధితుడు ఏం ఎందుకు జరిగిందంటే నెల రోజులే కేసు, ఒక 2000, 3000, 5000 చెప్తాము అనే కాలం చెల్లిపోయింది. సో కొత్త కాలం, కొత్త చట్టం అనేది మొదలైంది కాబట్టి ఇప్పుడు సమాజం మేలుకొని సమాజం చట్టాల గురించి తెలుసుకుంటుంది అనేది ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ, మ్యాజిస్ట్రేట్ల వ్యవస్థ తెలుసుకుంటే బాగుంటుందని అందరూ కోరుకుంటున్నాము. సో ముగింపుగా చెప్పేది ఏమంటే, ఎవరు ఎవరిని పిలిచి రమ్మన్నా కూడా మాకు CrPC 41A notice ఇస్తే పాటైతే వ్యక్తిగతంగా ఇంటి దగ్గరికి వచ్చి ఇవ్వాలి, ఇంటి దగ్గరకు వచ్చి ఇవ్వాలి, రా తీసుకొని పోదురా అని చెప్పడం కాలం చెల్లిపోయింది. BNSS 35 notice కూడా ఇవ్వాలి, కుటుంబ సభ్యుల కన్నా ఇవ్వాలి, ముద్దాయి పేర్కొన్న వ్యక్తి లేకపోతే ఇంటికన్నా అతికిచ్చొచ్చి ఆ వీడియో తీసుకొని ఆ ఫోటో తీసుకొని కోర్టులో ఫైల్ చేయాలి. సో ఒక అద్భుతమైన తీర్పు ఇచ్చింది సుప్రీంకోర్టు. చాలా తీర్పులు ఉన్నాయి, చాలా చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలు నిర్దిష్టంగా ఉంది. కానీ సమాజం తెలుసుకోకపోవడం తప్పు. ప్రశ్నించాలి, మాట్లాడాలి, నా హక్కు అన్న ఆలోచన లేకపోవడం అనేది సమాజం చేసుకుంటున్న తప్పు, తెలిసి చేస్తున్న తప్పు. ఒక విధంగా సమాజాన్ని కూడా సామాన్యం కూడా తప్పనకూడదు, ఎందుకంటే తెలిసిన మేధావులే తప్పు చేస్తున్నారు. మ్యాజిస్ట్రేట్లు, జిల్లా జడ్జిలు, హైకోర్టు జడ్జిలు, సుప్రీంకోర్టు జడ్జిలు, అపారమైన మేధా సంపత్తి కలిగినటువంటి న్యాయవాదులు, అడ్వకేట్లు, లాయర్లు కూడా ఇది వర్తిస్తుంది ఈ చట్టం, ఈ చట్టం వర్తించదనే స్టేజ్లో ఉంది తప్ప నిర్దిష్టంగా ఎక్కడ కూడా ఏమీ జరగట్లేదు. కాబట్టి చట్టం తెలుసుకోండి. అద్భుతమైన తీర్పు ఇచ్చింది, భయపడాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు ముఖ్యంగా సమాజం తెలుసుకోవాల్సిందంటే మీ హక్కుల గురించి మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇన్ని రోజులు ప్రభుత్వ ఉద్యోగులకే చట్టాలు వర్తిస్తాయి, సామాన్యుడి మీద వర్తింప చేస్తారు. ఈ ప్రభుత్వ ఉద్యోగులైనటువంటి BNS 2 of 28 అంటే ప్రభుత్వ సేవకులు, ప్రజాసేవకులకు చట్టాలు వర్తించవు అన్న భ్రమలో ఉన్నారు. కాబట్టి ఆ భ్రమ తొలగిపోయింది. చట్టాలు వాళ్లకు వర్తిస్తాయి, జడ్జీలకు కూడా శిక్షలు ఉన్నాయనేది చట్టం చాలా స్పష్టంగా ఉంది. చట్టం తెలుసుకోండి, చట్టాన్ని ప్రశ్నించడం నేర్చుకోండి. ప్రశ్నించిన రోజే నీకు, నీ కుటుంబానికి నీకు ఒక గౌరవం తప్ప సర్దకపోతున్న నాళ్ళు ఇటువంటి వేధింపులు, సతాయింపులు మొదలవుతాయి. ముఖ్యంగా ఇప్పుడు మేల్కోవాల్సింది మ్యాజిస్ట్రేట్ల వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ. బిఎన్ఎస్ చట్టాన్ని బాగా చదువుకోండి, అర్థం చేసుకోండి, అమలుపరచండి. మీరు సంతోషంగా ఉండండి, సమాజాన్ని సంతోషంగా ఉండనియండి. So this is Incredible India, DLN Sastry. Jai Hind.